రైట్, యాజ్ యూజువల్ మనం ప్రతిరోజు ఇదే సమయానికి ఇదే వార్త చెబుతున్నాం. ఇవాళ కూడా సేమ్ రిపీట్ న్యూస్ అయ్యేది. ఎందుకంటే ఇవాళ కూడా హైదరాబాద్లో మళ్ళీ వర్షం పడుతోంది అండ్ సేమ్ దంచి కొడుతోంది కూడా రోజులాగే. ఈసారి వనస్థలిపురం, ఎల్బీ నగర్, కోటిల్లో భారీ వర్షం పడుతోంది. ఆ ఏరియాలే కాదు, Narayanguda, Kukatpally, Banjara Hills, Jubilee Hills, SR Nagar, Malakpet, Chaderghat, నాంపల్లిలో భారీగా వాన పడుతోంది. సో ఈ వాన వల్ల సేమ్ మళ్ళీ టైం కాబట్టి ట్రాఫిక్ జామ్ విపరీతంగా నెలకొని ఉంది. సరిగ్గా ఆఫీసుల నుంచి ఇళ్లకు వెళ్ళే టైం కాబట్టి ప్రతిరోజు ఇదే టైంలో వాన పడుతుంది. ఇవాళ కూడా అదే వాన అదే టైంలో పడుతుంది కాబట్టి సేమ్ సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. లెఫ్ట్ సైడ్ బాక్స్లో అయితే అసలు వాహనాలు అంగుళం కూడా కదలట్లేదు. రైట్, తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు వాహనదారులు. గత 2 రోజుల నుంచి సాయంత్రం అయిందంటే చాలు వరుణుడు విరుచుకు పడుతున్నాడు. సాయంత్రం తర్వాత ఒక్కసారిగా వెదర్ చేంజ్ అయిపోతుంది, వర్షం పడుతోంది. ఇటు సికింద్రాబాద్ పరిసర ప్రాంతాలతో పాటు మలక్పేట, దిల్సుఖ్ నగర్, కాచిగూడ, సైదాబాద్, చాదర్ఘాట్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం పడుతోంది. సరిగ్గా ఆఫీసుల నుంచి ఇంటికి వెళ్ళే టైం కావడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అవుతోంది. దీంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే రోడ్లపై నీరు నిలిచింది. లోతట్టు ప్రాంతాల్లో వర్షపు నీరు వచ్చి చేరింది. ఖచ్చితంగా గంటలో ఇంటికి చేరుకోవాల్సిన వాహనదారులు 2-3 గంటల తర్వాత ఇళ్లకు చేరుకుంటున్నారు ఈ వాన వల్ల. ఇప్పుడు మనం స్క్రీన్ మీద చూస్తున్నాం హబ్సిగూడ అండ్ ఎల్బీ నగర్. ఎక్కడైనా ఒకే పరిస్థితి కనిపిస్తుంది. ఎల్బీ నగర్లోనైతే రోడ్డు మీద అది పూర్తిగా ఒక చెరువు లేదా కాలువ పారుతున్నట్లుగా, అందులోంచి ఏమైనా వెహికల్స్ వెళ్ళొచ్చా అసలు? అక్కడ దాకా ఉండే నీటి ప్రవాహం ఎంతలా ఉందంటే ఖచ్చితంగా అవి అటాగిపోవాలి, ఇవి ఇటాగిపోవాలి. అట్లాంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది అక్కడ. సో దీనివల్ల ఇంకా ట్రాఫిక్ జామ్ ఎంత ఏర్పడుతుందో మీరు ఈజీగా అంచనా వేయొచ్చు. మళ్ళీ సరిగ్గా ఆఫీసులు అయిపోయి ఇళ్లకు చేరుకునే టైం లేదా బయటకు వెళ్ళిన వాళ్ళు కూడా ఇళ్లకు వచ్చే టైం కాబట్టి చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు నగర ప్రజలు. మళ్ళీ అదేదో టైం పెట్టుకున్నట్లుగానే వరుణుడు రోజు సాయంత్రం ఇదే టైంలో అది కూడా భారీగా దంచి కొడుతున్నాడు. సో ప్రతిరోజు ఇవే ఇబ్బందులు తప్పడం లేదు నగరవాసులకు. భారీగా వాన కొడుతుంది. గంటసేపు పడిందా, హాఫ్ అన్ అవర్ పడిందా, లేదా 10 నిమిషాలు పడిందా లెక్క కాదు, కానీ పడ్డంతసేపు మాత్రం భారీ వాన పడుతుంది హైదరాబాద్లో. గత కొద్ది రోజులుగా ఇదే సీన్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంది.